Tirupati జిల్లా sullurpeta లో వైసీపీ టీడీపీ పార్టీలు ఎన్నికల ప్రచారాలు పోటాపోటీగా సాగుతున్నాయి. మే పదమూడున జరిగే ఎన్నికల ప్రక్రియకు కొన్ని రోజులే ఉన్నందున ఓటర్లను ప్రసన్నం చేసుకునే పనిలో ఇరు పార్టీల అభ్యర్థులు నిమగ్నమయ్యారు. మరోవైపు అభ్యర్థులతో పాటు వారి కుటుంబ సభ్యులు సైతం పోటాపోటీగా ఎన్నికల ప్రచారాలు నిర్వహిస్తున్నారు. పట్టణంలోని పలు వార్డుల్లో వైసీపీ అభ్యర్థి కిలివేటి సంజీవయ్య కుమార్తె సౌజన్య, మరోవైపు టీడీపీ అభ్యర్థి నెలవల విజయశ్రీ వదిన శాలినీరెడ్డి ఎన్నికల ప్రచారంలో పాల్గొంటూ పట్టణంలోని ఇరు పార్టీల నాయకులను, కార్యకర్తలను కలుపుకొని పోతూ ప్రచారంలో దూసుకుపోతున్నారు. వేసవిలో సూర్య భగవానుడు పుట్టించే వేడి కంటే sullurpeta లో వైకాపా తెదేపా అభ్యర్థుల ఎన్నికల ప్రచార వేడి ఎక్కువగా ఉందంటున్నారు నియోజకవర్గ ప్రజలు.
Photo photo photo.